ఇదిగోండి, ఫైనల్గా వీణ అయితే మనకి ఇలా రెడీ అయిపోద్ది. మీకు ఎలా డిజైన్ చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు, లేదు ఇలా ప్లెయిన్గా కావాలంటే ప్లెయిన్గా అయినా అల్లుకోవచ్చు అనమాట. ఈ వీడియోలో పూసలతో వీణ అల్లే విధానంలో భాగంగా పార్ట్ త్రీ షేర్ చేస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో పూసలతో వీణల్లే విధానంలో భాగంగా పార్ట్ త్రీ షేర్ చేస్తానండి. ఈ వీణనండి నేను త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేసి అల్లే విధానం షేర్ చేస్తున్నానండి. పార్ట్ వన్లో ఈ రౌండ్ని చూసారా వీణకి, ఇది షేర్ చేశాను పార్ట్ వన్ వీడియోలో. పార్ట్ టూ వీడియోలో ఈ స్టిక్ను చూసారా వీణకి, ఇది ఎలా అల్లాలి అనేది షేర్ చేశాను అనమాట. అంటే ఈ డిజైన్ ఇటు ఇటు ఇవి ఎలా చేయాలి అనేది నేను పార్ట్ టూలో షేర్ చేశాను. పార్ట్ త్రీ అనమాట. ఈ వీడియోలో మీకు పూర్తిగా వీణ రెడీ అయిపోద్ది. ఈ అడుగు భాగము, ఈ పై భాగము, వీణకి తీగలు ఉంటాయి కదండి, ఇవి ఇదిగోండి ఇలా ఇవి ఎలా అల్లాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందండి ఒకసారి ఈ స్టిక్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను ఈ వైట్ అండ్ బ్రింజాల్ కలర్ తల్లిన వీణ అయితేనో ఫిఫ్త్ నెంబర్ తీసుకున్నానండి. ఫైవ్ ఎంఎం బీడ్స్ అనమాట, ఐదు నెంబర్. ఓకే అండి. ఇదోనో నేను సిక్స్ ఎంఎం తీసుకున్నాను, సిక్స్ నెంబర్ బీడ్స్ అనమాట. ఇవి ఆరు అండి ఇవి. ఓకే, ఈ స్టిక్ కండి మీరు మినిమం ఎంత వేసుకోవాలి అంటే, ఇప్పుడు ఇది చిన్నగా అనిపిస్తుంది మీకు వీణ, ఇది కొంచెం పెద్దగా అనిపిస్తుంది చూసారా, ఇక్కడ వరకు వచ్చింది. ఇది మనం ఎక్స్ట్రా యాడ్ చేసామన్నమాట. ఇది ఎందుకు యాడ్ చేసాము అంటే వీణకి డిజైన్ మరలా వేరే ఇద్దామనేసి యాడ్ చేసాం. మీరు ఏం డిజైన్ ఇచ్చుకోకుండా కొత్తగా అల్లుకునే వాళ్ళైతే మీరు ఇలా నేను ప్లెయిన్గా పెట్టుకుంటాను అంటే సెవెంటీన్ వేసుకోండి మొత్తం. ఈ స్టిక్ మొత్తం one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen, మొత్తం సెవెంటీను ఒక స్టిక్ అల్లే అల్లుకోండి. ఇక్కడ డిజైన్లు ఉన్నాయి కదా, ఇవి one two three four five six seven eight nine ten లెవెన్కి ఒక డిజైన్ ఇచ్చుకోండి ఇలా గీతలు అటు ఇటు. మరలా మూడు గ్యాప్ ఇవ్వండి, ఇదిగోండి వన్ టూ త్రీ మూడు గ్యాప్ ఇవ్వండి. మరలా ఇక్కడ దీనికి ఇలా ఇలా డిజైను వన్ బీట్కి ఇచ్చుకోండి. చివరికి మీకు టూ బీట్స్ ఉంటాయి. ఈ టూ బీట్స్ని వదిలేసి ఈ అడుగున ఇలా డిజైన్ చేసుకోండి. ఇది ఒక పద్ధతి. ఇది చూసారు కదా, ఇది నేను సిక్స్ ఎంఎంతో అల్లాను కాబట్టి కొంచెం ఈ మొత్తం నేను ట్వంటీ ఫైవ్ అల్లాను ఈ స్టిక్. ఇది సెవెంటీన్ అల్లుకున్నాను, పదిహేడు, ఇది ఇరవై ఐదు పొడవు అల్లాను అనమాట. మీకు ఇలా కావాలంటే ఇలా అల్లుకోండి, లేదు మాకు ఇంత పొడవద్దు వీణ, ఇలా పొట్టిగానే కావాలి, చిన్నగా కావాలి స్టిక్ అనేది, ఇలా డిజైన్ బాగుంది అనుకున్న వాళ్ళు ఇలా అల్లుకోండి. ఇది మొత్తం పదిహేడు, ఇది మొత్తం ట్వంటీ ఫైవ్. ఇది ఒకటి గ్రహించుకోండి, ఓకేనా.
నేను ఇది కావాలని ఇలా పెద్ద సైజు అల్లుతున్నానండి. ఇది ఒకటి గ్రహించుకోండి. నేను వీడియోలోకి వెళ్ళిపోయి అల్లిక చూసేద్దాము. కావాల్సిన మెటీరియల్ అండి, పార్ట్ వన్కి పార్ట్ టూకి ఏ మెటీరియల్ వాడామో సేమ్ అవేను. ఈ two colours beads, six mm cut చేసుకుంటానికి cutter, fishing wire, needle. ఇదిగోండి ఇవి డబల్ ఎక్కించేసుకుని ఇదిగోండి సింగిల్కి ఒక నాటల్లే ఇలా వేసేసుకోండి. ఇదిగోండి ఇలా ఉంది కదా పూర్తిగా. ఇప్పుడు పైన వేసేద్దాము. ముందు నేను ఇక్కడ ఎక్కించేస్తున్నాను నీడిల్ని. చూడండి ఇక్కడ మధ్యన త్రీ ఉన్నాయి. ఈ మొత్తం one two three four five six seven eight nine ten eleven twelve thirteen ఫోర్టీన్కి వేసాను. త్రీ గ్యాప్ ఇచ్చాను. Fourteen fifteen sixteen seventeen seventeen తర్వాత మరలా వన్ బీట్కి వేసాను. ఓకే అండి. ఇదిగోండి ఇలా టోటల్ మీకు ఈ స్టిక్ మొత్తం ట్వంటీ ఫైవ్ రావాలి. ఇదైతే మొత్తం సెవెంటీన్. ఇది ఒకటి మీరు గ్రహించుకోండి. ఇప్పుడు ఇది వేద్దామండి. ఇక్కడ అడుగున నాటు అడుగుకి వెళ్ళిపోద్ది, అడుగు నుంచి పైకి తీసుకొచ్చేద్దాం. ఇలా ఈ మధ్యన ఫోర్ బీడ్స్కి చూసారు కదా, ఇక్కడ త్రీ ఉన్నాయి కదా, త్రీలో ఈ ఫోర్ తీసుకోండి. మధ్యన మిడిల్ బీడ్ ఈ ఫోర్కి వేద్దాం. వన్ టూ త్రీ ఫోర్ ఇక్కడికి తీసుకొచ్చేద్దాం నీడిలు. ఇదిగోండి ఇక్కడికి వన్ టూ త్రీ ఫోర్. ఇక్కడ మొత్తం స్కై బ్లూతో డిజైన్ చేద్దామండి. ఇక్కడ ఇక్కడ వన్ బీడ్ ఉంది, ఫోర్ బీడ్స్ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి four, one plus four five. ఇదిగోండి ఇలా వైరు కొంచెమే తీసుకోండి, మీకు అప్పుడు ఇక్కడ అడ్డు పడదు. ఇదిగోండి ఇలా మరలా సెకండ్ బీడ్, ఫోర్ బీడ్స్లో వన్ బీడ్ వేసేసాము. సెకండ్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్తున్నాను. ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, one two three beads add చేయాలి. ఈ స్టాండింగ్ బీడ్లో నుంచి ఇలా థర్డ్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. ఇదిగోండి టూ బీడ్స్ ఉన్నాయి, త్రీ యాడ్ చేస్తున్నాను. One two plus three total five. ఈ స్టెప్ కంప్లీట్గా ఫైవ్ బీట్ మెథడ్ యూజ్ చేసాం. ఫోర్త్ బీట్లోకి నీడిల్ తీసుకొస్తున్నా అండి, అంటే లాస్ట్. ఇదిగో ఇది ఇలా బెండ్ చేసుకోండి. మనకి మాట వినలేదనుకోండి, ఇలా బెండ్ చేసుకోండి, ఈజీగా మనం చెప్పినట్టు ఉంటుంది అనమాట బీడ్ ఇలా. మరలా ఇక్కడ రైట్ లెఫ్ట్ బ్లూ ఉన్న మిడిల్లో పింక్ ఉంది. స్టాండింగ్ బీడ్లో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోవాలి. వన్ టూ త్రీ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేయాలి. త్రీ ప్లస్ టూ లాస్ట్కి టూనే, ఫైవ్. ఇలా మరలా బాగా టైట్గా లాగేసి ఈ క్రింది బీటుకి తీసుకొచ్చేద్దాం క్రిందకి, ఎందుకంటే అడుగు భాగం డిజైన్ చేయాలి. తీసుకొచ్చి మనం మాట్లాడుకుందాం. ఇదిగోండి మీకు ఇక్కడ ఇలా టైట్గా లాగేసేయండి. ఇలా రౌండ్గా మీకు వస్తాయి బీడ్స్. ఎయిట్ బీడ్స్ వస్తాయండి. One two three four five six seven eight. ఈ రౌండ్ ఎయిట్ రావాలి. ఓకే అండి. మరలా ఈ అడుగు భాగంలో త్రీ ఉన్నాయి కదా, వన్ టూ త్రీ మిడిల్లో ఈ ఫోర్కి మనం వేయాలి. ఇదిగోండి one two three, one two three four, ఈ ఫోర్కి మనం వేద్దాం. ఇప్పుడు ఈ డిజైన్ అయిపోయింది. ఇప్పుడు ఈ డిజైన్ వేయాలి. ఇది వేసేద్దాం. ఇక్కడ వన్ బీడ్ ఉందండి. ఇక్కడ పింక్ తీసుకుంటున్నాను. Four beads, one two three four. One bead ఇక్కడ ఉంది. Total five. మరలా సెకండ్ బీడ్, నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. కొంచెం పట్టేస్తూ ఉంటుందండి ఫస్ట్ స్టెప్, కొంచెం జాగ్రత్తగా వేసేసుకోండి. ఇలా టూ బీడ్స్ ఉన్నాయి, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. స్టాండింగ్ బీడ్లో నుంచి ఇలా థర్డ్ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. ఇలా ఎందుకండి ఫోర్త్ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. ఇదిగో వేసేసాను చూడండి. థర్డ్ బీడ్లో కూడా తీసుకొచ్చేసాను. ఫోర్త్ బీడ్ స్టాండింగ్ బీడ్లో కూడా నీడిల్ తీసుకొచ్చేయాలి. ఇక్కడ వన్ టూ త్రీ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేయాలి. మరలా కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. ఇక్కడ కొంచెం మనకి ఇరుకు ఇరుకుగా ఉంటుందండి ఇక్కడ బీడ్స్, కొంచెం జాగ్రత్తగా. మరలా పైకి నీడిల్ తీసుకొచ్చేయాలి. ఈ స్టెప్ అయిపోయిందండి ఇక్కడితోను. నీడిల్ తీసుకొచ్చేద్దాము. ఇక్కడ ఫైవ్ బీట్ మెదడు వేసాం. ఇక్కడ కూడా చూడండి మనకి ఇదిగోండి ఈ స్టెప్ అయిపోయిన తర్వాత మనకి ఎయిట్ బీట్స్ అయితే రావాలి. One two three four five six seven eight ఈ రౌండ్. మరలా నీడిల్ ఇలా పైకి తీసుకొచ్చేసి ఈ బీడ్లోకి తీసుకొచ్చేద్దాము. పై బీడ్లోకి ఎయిట్ బీట్స్లో ఫస్ట్ బీట్కి తీసుకొద్దాం. కొంచెం ఈ రౌండేనండి, కొంచెం మనకి పట్టేస్తూ ఉంటుంది గట్టిగా. ఒకదానిలోనే ఇక్కడ రెండు సార్లు తీసుకొచ్చేటప్పటికి బీట్ కొంచెం టైట్ వచ్చేస్తుంది అనమాట. హోలు కొంచెం. అప్పుడు మీరేం చేస్తారంటే ఇలా ఇలా అనేసేయండి, మనకు కొంచెం లూజు వస్తుంది. ఓకే అండి, ఈయన ఇక్కడ ఎయిట్ బీట్స్లో ఫస్ట్ బీట్ తీసుకున్నాను. ఇక్కడ వన్ బీట్ ఉంది, ఫోర్ స్కై బ్లూ తీసుకుంటున్నానండి. ఇక్కడంతా స్కై బ్లూ స్టార్ట్ చేసేద్దాము.
ఇలా four, one plus four five, five bead method అనమాట. ఇప్పుడు మనం వేసేది వన్ బీట్ బేస్, ఇదిగోండి one one bead base, four add చేస్తున్నాం, total five five bead flower అనేది వేసాం. ఈ ఎయిట్ బీట్స్ కూడా వేసేద్దాం. సెకండ్ బీట్కి నీడిల్ తీసుకెళ్తున్నాను. ఒక టూ బీట్స్ ఉన్నాయి, త్రీ యాడ్ చేయాలి. థర్డ్ బీట్లోకి కూడా ఎమ్మటే తీసుకొచ్చేస్తున్నానండి. ఇదిగోండి ఇలా ఇలా దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఫైవ్ ఫైవ్ ఇలా ఫైవ్ ఫైవ్ రావాలండి మనకి. టూ బీడ్స్ ఉన్నాయి, త్రీ యాడ్ చేసేయండి, మొత్తం వేసేయండి. నేను మీతో మాట్లాడతా, నేను యాడ్ చేసేస్తాను. ఇదిగోండి ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి కదా, త్రీ. ఈజీగా ఉంటుందండి అల్లిక మాత్రం చాలా ఈజీగా ఉంటుంది అనమాట. నేను పూసలతో ఫ్లవర్ వాజ్ అల్లే విధానం పెట్టా కదండి, టూ పార్ట్స్ కింద డివైడ్ చేసి అల్లే విధానం షేర్ చేశా కదా. మన సబ్స్క్రైబర్స్ చాలామంది అల్లుకున్నారండి, చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, మేము అల్లుకున్నామండి చాలా బాగా వచ్చాయి అని అంటున్నారు. సేమ్ అలాగే ఈ వీణ కూడా అల్లుకున్న తర్వాత అండి మీరు ఒక లైక్ ఇచ్చేసి నాకు మీరు కామెంట్ పెట్టేయండి, అబ్బా మేము అల్లుకున్నాము అని చెప్పేసి కామెంట్ చేయండి. నేను అల్లే విధానం మీద మీకు అభిప్రాయాన్ని కూడా మీ సజెషన్స్ ఇంకా ఏదన్నా సజెషన్ చేయాలనుకున్నారనుకోండి, మీరు ఇలా కాదు అలా అని, లేకపోతే మీకు నచ్చిందని నచ్చలేదని మీ మనసుకి ఎలా అనిపించితే అలా మీరు కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా ఉన్నాయి కదండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళండి పాత వీడియోస్ కూడా ఒక్కసారి చెక్ చేయండి అబ్బా. ఎందుకంటే దానిలో కూడా మీరు బీడ్ వర్క్ చిన్న చిన్నవి చూపించాను, ఫర్నిచర్ సెట్టు ఇలాంటివి వర్క్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకండి మంచి ఉపయోగం అనమాట అవి. మరలా బేసిక్ క్లాసెస్ ఉన్నాయి మన దానిలోనూ, అవి కానీ మీరు ముందు అవి చూడండి. చూస్తే మీకు ఈజీగా బీడ్ వర్క్ మీద అవగాహన వస్తుందండి. ఒక్క వీడియోతో అయితే ఈ బీడ్ వర్క్ అవగాహన రాదనమాట. ఇదిగోండి లాస్ట్కి వచ్చేసాను, లాస్ట్ బీడు లాస్ట్కి వచ్చేసా కాబట్టి ఈ ఫ్లవర్ ఈ ఫ్లవర్ కలపాలి కాబట్టి స్టాండింగ్ బీడ్లో కూడా నీడిల్ తీసుకొచ్చేస్తున్నాను.
ఇలా త్రీ బీడ్స్ ఉన్నాయి, ఇక్కడ టూ బీడ్స్ యాడ్ చేయాలి లాస్ట్కి. ఇలా మీకు పక్కనండి కొంచెం మోతలు వినిపిస్తూ ఉంటే వర్క్ జరుగుతుందన్నమాట. అందుకని వీడియోలు చేయాలన్నా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. వాయిస్ ఓవర్ ఇస్తానికండి సెట్ అవ్వట్లేదండి. ముందు వీడియో తీసేసి తర్వాత వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నాను, సెట్ అవ్వటం లేదు. అందుకని చెప్పేసి వీడియో ఇలాగే తీసేస్తున్నాను అనమాట. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, వర్క్ జరుగుతున్నాయి ఇక్కడ. ఇదిగోండి ఇలా ఫైవ్ బీట్ ఫ్లవర్ అయితే వేసేసాం. మరలా ఇప్పుడు ఈ ఫ్లవర్లో నుంచి ఇదిగోండి ఇక్కడికి తీసుకెళ్ళిపోదాం నీడిల్ని పక్కన. ఇక్కడ టూ టూ బీడ్స్ వచ్చేస్తాయి పైకి. ఇదిగోండి ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు తీసుకోవాలి. ఒకే ఫ్లవర్లో టూ బీడ్స్ తీసుకోకూడదు మీరు, మీకు నెక్స్ట్ స్టెప్ రాదనమాట. ఈ టూ బీడ్స్ తీసుకోండి, వన్ టూ, నెక్స్ట్ ఈ టూ బీడ్స్ అలా తీసుకోవాలి. ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, త్రీ బీడ్స్ యాడ్ చేస్తున్నాను. ఇలా ఈ స్టెప్ కూడా మీకు ఫైవ్ బీడ్ ఫ్లవర్సే వచ్చేస్తాయండి. మరలా టూ బీడ్స్ తీసుకోవాలి. కొంచెం టైట్గా అల్లుకోవాలండి ఈ స్టెప్ మాత్రం. మనకి ఈ అడుగు నిలవాలి కాబట్టి ఈ స్టెప్తోనే మనకు అడుగు నిలుస్తుంది. ఓకే అండి, ఇదిగోండి ఈ two beads one two two add చేసేయాలి. వన్ టూ త్రీ ఉన్నాయి, టూ యాడ్ చేయాలి. ఇక ఇంతకు మించి వివరం కుదరటం లేదండి ఇక్కడ చూపించటానికి వీడియోలో. ఇదిగోండి కొంచెం అడుగు భాగం కదండి, మనం చెప్పినట్టుగా కూడా ఎందో మనం ఈ ఈ బీడ్స్ చెప్పినట్టే మెల్లిగా మనమే అల్లుకుంటా వెళ్ళాలి ఇంకా. ఇలా ఓకే అండి, ఇది మొత్తం ఇలా వేసేయండి. ఈ స్టెప్ ఇలా ఫైవ్ ఫైవ్ వేసేయండి, నేను చివరిలో మీకు చూపిస్తాను. ఇదిగోండి లాస్ట్కి వచ్చేసాను అనమాట. టూ బీడ్స్ బేస్, స్టాండింగ్ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకొచ్చేయాలి. ఇక్కడ వన్ టూ త్రీ ఫోర్ ఉంటాయి, వన్ బీడు యాడ్ చేయాలి.
లాస్ట్కి వన్ బీడ్ మాత్రమే యాడ్ చేయాలి. ఇలా ఈ స్టెప్ మనకి కంప్లీట్ అయిపోయింది. మరలా ముందుకు తీసుకొచ్చేసి స్ట్రాంగ్గా నాట్ వేసేద్దామండి. మనకి ఎక్కడ కన్వీనియంట్గా ఉంటే అక్కడికి తీసుకెళ్దామండి, ఎందుకంటే ఇక్కడ ఇరుకుగా ఉంటుంది. ఈ స్టెప్ మొత్తం అండి ఈ కింది భాగం వేసేటప్పుడు ఒక టాస్క్ అల్లేనే ఉంటుంది మనకి. కొంచెం మన మాట వినదు కాబట్టి బీట్స్ అండి ఒక రకంగా ఇబ్బంది అనిపిస్తుంది. కొంచెం నిదానంగా వేయటమే, ఇంతకు మించి తేలిక మార్గం లేదనమాట. ఇక అండి ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసేద్దాము. ఇలా మొత్తం ఒక రౌండ్ వేసేద్దాం నీడిల్తో. ఇలా ఈ అడుగు భాగం కూడా మనకి రెడీ అయిపోయినట్టేను. ఇలా ఇక్కడ మీకు one two three four five six seven eight beads రావాలండి చివరికి ఎయిట్. నేను ఇక్కడ వేసేస్తున్నాను, తీసుకొచ్చేసి ఇక్కడ నాటు వేసేయండి. ఇదిగోండి సూది మీద one time, two times, three times, four times. Single బాబు కాబట్టి డబల్ తీసుకుంటే టూ టైమ్స్ వేసేస్తే సరిపోతుంది మనకి. ఇంకా అక్కడే కట్ చేయొద్దు, నాటు మాత్రం స్ట్రాంగ్గా వేయండి. ఈ పైకి తీసుకొచ్చేసి మీకు ఎక్కడ కన్వీనియంట్గా ఉంటే అక్కడికి తీసుకొచ్చి వేసేసుకుంటామేనండి. ఇంకా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేద్దాము కట్టర్తో. ఇదిగోండి మనకి ఇలా అడుగు బాగా రెడీ అయిపోయింది. ఎందుకంటే కలరు కొంచెం డబల్ కాబట్టండి మీకు కొంచెం ఒక రకంగా గజిబిజిగా కనిపిస్తుండొచ్చు. ఇలా ఇదిగోండి ఇలా ఇది పై భాగం. ఇక మనకి వీణ అనేది రెడీ అయిపోయిందండి. వీణకి తీగ వేయటానికండి వైర్ వచ్చి మీరు ముప్పావు మీటరు మీటర్కి తగ్గించే తీసుకోండి. మనకి మరలా లాగేటప్పుడు ఇబ్బంది అనిపిస్తుంది వైర్ ఎక్కువ తీసేసుకుంటే. ఇదిగోండి మనం ఇక్కడి నుంచి ఇక్కడికి వీణకి తీగలల్లే వేయాలి. ఇదిగోండి ఫస్ట్ ఇలా పెడుతున్నానండి. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇక్కడ ఎక్కించేస్తున్నాను నేను. ఇదిగోండి నాట్ అటన్ రాకుండా ఇక్కడ ఎక్కించేస్తున్నాను. ఇలా పైకి ఈ మొత్తం ఒక రౌండ్ వేసుకొచ్చేద్దాం. ఇలా విడివిడిగా ఉన్నాయి చూసారు కదా, విడివిడిగా ఉన్నాయి. నీడిల్తో ఒక్కసారి ఎయిట్ బీడ్స్ని ఇలా కలిపేద్దాం.
మొత్తం కలిపేసేయాలండి. కొంచెం జాగ్రత్తగా ఇలా కలిపేసి టూ టూ బీడ్స్ తీసుకొచ్చేసి లాగేస్తే ఈజీగా వచ్చేస్తాయి మనకి. ఇలా నెక్స్ట్ ఇదిగోండి, ఇక్కడ వరకు ఒక రౌండ్ అయితే వేసేసాను. ఇక్కడ మనకి ఎయిట్ బీడ్స్తో చక్కగా ఒక ఫ్లవర్ అల్లే ఏర్పడింది. టూ బీడ్స్ టూ బీడ్స్ ఒక సైడ్కి టూ ఇలా వచ్చాయి, చూసారు కదా, టూ టూ వచ్చాయి. ఈ టూ బీడ్స్కి తీసుకుందాము. ఇక్కడ మనకి దీనికి ఎదురుగా ఇక్కడ ఈ బీడ్ ఉంది కదా, కరెక్ట్గా దీనికి ఎదురుగా ఇక్కడ ఈ బీడ్, దీన్ని మనం ఇలా తీసుకోవాలి. ఇలా కొంచెం లూజుగా వదులుకోవాలి. మరలా నెక్స్ట్ ఈ బీడ్లో నుంచి బయటకు వచ్చేద్దాం. ఫోర్ టైమ్స్ రావాలండి మనకి. ఇక్కడ మాత్రం కొంచెం చూసుకోవాలి మనం. ఇలా దీని మధ్యకి ఇలా పెట్టేయాలి ఈ బీడ్కి. ఇలా మనకి కదలదనమాట వైర్ అనేది. ఇక్కడ దీన్ని బెండి చేసామనుకోండి, ఈ రెండింటికి ఇక్కడ ఇలా పెడితే మనకి వైర్ అనేది కదలదు. మరలా ఇదిగోండి ఇక్కడ అయిపోయింది కదా, ఈ బీడ్లోకి తీసుకెళ్ళిపోదాం, పక్క బీడ్లోకి. ఇలా ఇలా పట్టుకోవాలి, ఇట్లా ఉండాలి, బెండి వచ్చినట్టుగాను ఇట్లా ముడుచుకున్నట్టుగాను రాకూడదు. మరలా ఈ బీడ్లో నుంచే ఇంకోసారి వచ్చేద్దాం. ఇక్కడ వన్ బీడే తీసుకోవాలి, ఇక్కడ టూ బీడ్స్ తీసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా. ఇప్పుడు ఈ మధ్య బీడ్లో నుంచి ఇట్లా రావాలి.
ఫోర్ వేయండి, సరిపోతాయి మనకి. ఇక్కడ ఇలా ఇలా ఉండాలి. ఓకే అండి. బాగా టైట్గాను ఉండకూడదు, బాగాను లూజ్గాను ఉండకూడదండి వైరు. ఏం లేదండి, ఇక్కడ వన్ బీడు, ఇక్కడ టూ బీడ్స్కి వేసేయటమే. మీకు ఇంకా ఐడియా ఉంటే ఇది నా నేను చెప్పింది మీకు అర్థం కాకపోతే ఇక్కడ వన్ బీట్ తీసుకోండి, ఇక్కడ టూ బీడ్స్కి ఇలా వేసేసేయండి. ఓకే అండి, నేను ఫోర్ వేసేసాం. కాకపోతే మీరు ఒక్కటే ఇక్కడ గ్రహించాల్సింది ఏంటంటే ఇలా పెడితే మనకి చక్కగా ఇలా ఉండిపోవాలి, కిందకి రాకూడదు వీణ. ఈ కొంచెం టైట్గా ఉండాలి కదా, బాగా టైట్ ఉండకూడదు, బాగా లూజ్ ఉండకూడదు, మిడిల్లో ఇలా ఉండాలి. ఇదొక్కటే మీరు ఇక్కడ గ్రహించుకోండి. ఇట్లా ఇక కిందకి తీసుకొచ్చేసి నేను నాటు వేసేస్తున్నానండి. ఇంకా అయిపోయింది. వైరు తీగ కూడా వేసేసాం వీణకి. నాటు వేసేటప్పుడు ఒకసారి సెట్ చేసేసుకోండి ముందు. ఇక్కడ ఇలా పట్టుకుని ఇలా ముందు సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్నాకే మీరు నాటు వేయండి. సెట్ చేసుకోకుండా వేస్తేనండి మనకి ఇంకా ఇక అలానే ఉండిపోతాయి. నిదానంగా ఒక నాటు అయితే వేసేస్తున్నాను నేను. One time, two times, three times. ఇవి చిన్న చిన్నవండి ట్రిక్స్, ఏం లేవు, మనం సొంతంగా ఓన్గా వేయటానికే ప్రయత్నం చేసుకోవాలి ఇవి. One time, two times, three times, four times ఇలా ఎక్స్ట్రా ఉన్నది కట్టర్తో కట్ చేసేస్తున్నాం. ఇదిగోండి ఇలా మనకు వచ్చేసింది వీణ. ఓకే అండి. ఇక నెక్స్ట్ అండి, ఇలా సెట్ చేసుకున్నారు కదా, ఇక్కడ కూడా సెట్ చేసేద్దాము. ఫోర్ చూసారా, four, one two three four. Okay అండి, ఇక ఇది సెట్ చేసేద్దామండి. ఇక్కడ ఇలా ప్లెయిన్గా కాకుండా కొంచెం బెండిద్దాం దీన్ని. దీనికి వచ్చేటప్పటికి ఇదిగోండి బైండింగ్ వైర్ కానీ, ఇదిగోండి ఇలా గోల్డ్ వైర్ కానీ మీకు దొరుకుతుంది. నేను బైండింగ్ వైర్ని డబల్ తీసుకుంటున్నానండి. ఇది మరీ సింగిల్ అయితే మనకి రావటం కష్టం. ఇదిగోండి డబల్గా మడిచాను నేను ఇక్కడ దీన్ని ఇలా మడిచేసి దీని లోపల ఇలా పంపించేస్తున్నా. మొత్తం ఇలా నెట్టేసేయటమేనండి. ఇలా ఇలా నెట్టేసి మనం ఇక్కడ సెట్ చేసేసుకుంటామేను. దీన్ని ఇలా బెండ్ చేసేయటం ఇది అండి. ఇలా చూసారు కదా, ఇలా అనమాట. ఇదిగోండి ఫైనల్గా అయితే మనకు వీణ ఇలా రెడీ అయిపోద్ది అనమాట. ఇక్కడ డిజైన్ ఇలా ఇచ్చేసాం. మీకు ఇలా కావాలంటే ఇలా అల్లుకోండి, ఇలా ప్లెయిన్గా కావాలంటే ఇలా ప్లెయిన్గా అల్లుకోండి, మీ చాయిస్. ఓకే అండి, అల్లికంతా ఒకటే వస్తుంది కాబట్టి మనకి ఇబ్బంది లేదు. దీనికోసమే, ఈ వంపు కోసమే మనం కొంచెం ఇక్కడ ఎక్స్ట్రా యాడ్ చేసామన్నమాట. ఇక్కడ మాత్రం మీరు బాగా టైట్గా అయితే పెట్టద్దండి, కొంచెం వస్తుంది ఇలా డిజైన్ మనకు కొంచెం ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ బీడ్స్ ఉన్నాయి కదా, దీనిలోకి ఇలా అనేసేయండి, ఇలా కూర్చుండిపోతాయి ఈ నాలుగు వైర్లు. వీణకి తీగే కదండి అందం, ఈ తీగలే అందం వీణకి. ఓకే అండి, ఇదండి. ఇంకా మీకు నచ్చితే మీరు అల్లుకున్న తర్వాత నాకు ఒక లైక్ ఇచ్చేసేయండి, లైక్ చేసేసి కామెంట్ చేసేసేయండి. ఓకే అండి, ఇదండి ఈనాటి వీడియో. మరలా నెక్స్ట్ సరికొత్త బీడ్ వర్క్ ఐటెంతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంత మటుకు సెలవు, నమస్తే.